మసీద్ నీకు వన్ టౌన్ టీ అంగడి దాటి చక్క సందు లేదు ఇట. బై నాన్న, కొంచెం వెడల్పు వెడల్పు రావాలా, వెడల్పు రావాలా, వెడల్పు రావాలా. కూర్చో చెప్తా, ప్రశాంతంగా ఉంటుంది. కొంచెం ఉండండి అట్లా. అందులో
God bless you. God bless you.
Light వేసుకున్నా, లైట్ వేసుకో. అవునా, వెనక్కి రావాలా, వెనక్కి రావాలా? Okay okay.
నన్ను కానీ నా భార్యను కానీ దాదాపు వంద ఇళ్లల్లో బట్టలు పెట్టడం జరిగింది. వారింటి ఆడబిడ్డగా నా భార్యను భావించి ఇంటికి పిలిచి లోపలికి సాంప్రదాయబద్ధంగా, హిందూ సాంప్రదాయబద్ధంగా, ముస్లిం ఉన్నతులు కూడా హిందూ సాంప్రదాయబద్ధంగా నాకు నా భార్యకు ఏదో వాళ్ళ ఇంటికి వచ్చిన బిడ్డ అల్లుడు వస్తే ఎట్లా చూస్తారో అట్లా చూసి నాకు బట్టలు పెట్టినారు, నా భార్యకు బట్టలు పెట్టినారు. నా భార్యను నిండు సౌభాగ్యవతిగా ఉండమని చెప్పి మనస్ఫూర్తిగా దీవించినారు. అంటే నన్ను వంద సంవత్సరాలు ఉండమని, బ్రతకమని, ప్రజలకు మేలు చేయమని చెప్పి మనస్ఫూర్తిగా ఆడబిడ్డలందరూ కూడా మమ్మల్ని దీవించినారు. వారి దీవెనలు మాకు ఈశ్వరునితో దీవెనలతో సమానంగా భావిస్తూ ఉన్న శ్రీరామ రక్ష. ఏ చెల్లెలు మనస్ఫూర్తిగా అన్న వదినను దీవిస్తారో అది తప్పనిసరిగా మాకు అది శ్రీరామ రక్షణే. కాబట్టి ఎంతో సంతోషపడతా ఉన్నా ఈ వార్డులోని ప్రతి కుటుంబానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, వారింటికి మమ్మల్ని ఆహ్వానించి వారింటి కూతురుగా నా భార్యను భావించి మమ్మల్ని గౌరవించి మర్యాదించిన ప్రతి కుటుంబానికి మీ సోదరుడు Rachamallu శిరస్సు వంచి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాడు. సంక్షేమ పథకాల పేరుతో ఈ వార్డుకి ముప్పై కోట్ల పైగా ఇంటింటికి డబ్బులు ఇవ్వడం జరిగింది. అభివృద్ధి కార్యక్రమాలు
సుమారు రెండు కోట్లు రెండు కోట్ల రూపాయలతో రోడ్లు వేసినాం.
రెండు కోట్ల పైన రోడ్లు కాలువలు రోడ్డు కాలువలు వేసినాం. ఇది ఇక్కడ ఉండేది.